శ్రీమాత్రే నమః. ప్రతి కుటుంబానికి ఒక పెద్ద ఉంటారు. అలాగే ప్రతి గ్రామానికి లేదా ప్రతి ప్రాంతానికి కూడా గ్రామదేవతలు ఉంటూ ఉంటారు. ఆ గ్రామదేవతలకి ఆషాఢం, శ్రావణం ఇలా కాలానుగుణంగా అర్చనలు, అర్పణలు చేస్తూ ఉంటారు గ్రామ ప్రజలు లేదా ఆ ప్రాంత ప్రజలు. ఈ విధమైన ఆచారం మనం ఎక్కడి వారమైనా సరే, మనం ఎక్కడైతే ఉన్నామో ఆ విధంగా అర్చించుకోవడం తప్పనిసరి. ఎందుకంటే అక్కడ ఉన్న భూమి, నీరు, గాలి ఆ తల్లి ఆధీనంలోనే ఉంటూ ఉంటాయి. అయితే ఈ విధంగా నేను ఈ ప్రాంతానికి చెందినదాన్ని కానప్పటికీ కూడా నేను ఈ విధంగా ఒడి ఒడిబియ్యం పోసే ఆనవాయితీని నేను కూడా ఆపాదించుకున్నాను. ఎందుకంటే అమ్మకు ఒడిబియ్యం పోయడం అంటే అది ఎంత అదృష్టం ఉండాలండి. అది ఏ ప్రాంతం వారి ఆనవాయితీ అయినా ఇది నాకు చాలా ఇష్టమైన ఒక సాంప్రదాయం. అందువల్లనే నేను ఈ విధంగా ఒడిబియ్యం పోసి అమ్మని ప్రతి సంవత్సరము ఈ విధంగా నాకు చేతనైనంతలో, నా సాంప్రదాయం అంగీకరించినంతలో నేను ఈ విధంగా చేసుకుంటాను అమ్మకి, ఆ ఆ జగదేక మాతకి, జగజ్జననికి.